అందరికీ నమస్తే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా, పినపాక నియోజకవర్గ వ్యాప్తంగా గత వారం రోజుల నుంచి వెళ్ళి, 4-5 రోజుల నుంచి వెళ్ళి ఒక వార్త సోషల్ మీడియాలో బాగా హైలైట్ అవుతా ఉన్నది. మణుగూరు tahsildar ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులు ఇష్టానుసారంగా, ఇక మామూలుగా కాదు, ఆశ్చర్యపోయేలాగా నేర్పిస్తున్నారు అనమాట. వీళ్ళు కొత్త కొత్త విషయాలని నేర్పించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. బ్రతికున్న మనిషినే చంపేసి వీళ్ళు బ్రతికున్న మనిషిని చంపేసి డెత్ సర్టిఫికెట్ తీసుకొని ఆ బ్రతికున్న మనిషి మీద ఏదైతే భూమి ఉందో ఆ భూమిని ఇంకొకరి పేరు మీదకి వేసేటటువంటి ప్రయత్నం చేశారు. చాలా కష్టతరమైనటువంటి పని, చాలా అవినీతితో కూడుకున్నటువంటి పని సింపుల్ గా సరదాగా చేసేసారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఒక టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఒక 2-3 రోజుల క్రితమే చేయాల్సినటువంటి ఈ వీడియో మనం సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం. సో అక్కడ నుంచి రిపోర్టర్స్ కూడా మనకి అన్న దీని మీద ఒకసారి మాట్లాడండి, మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉంటా ఉన్నాయి, ఏం చేస్తా ఉన్నారు అధికారులంతా కూడా? బ్రతికున్న మనిషిని చంపేసి ఫ్యామిలీ మెంబర్ సృష్టించి అక్కడి నుంచి వెళ్ళి ఆ ఉన్న భూమి వీళ్ళ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు. ఇది ఎక్కడి వ్యవస్థ? అసలు వ్యవస్థలో ఏం జరుగుతా ఉన్నది? మరి ఇదంతా ఉన్నతాధికారులకు తెలిసిందా? ఒకవేళ తెలిస్తే ఉన్నతాధికారులు దీని మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఎంక్వైరీ నడుస్తా ఉన్నదా? విచారణకు ఆదేశించారా? ఒకసారి మనం క్లియర్ గా వార్త చూసుకున్నట్లయితే 10వ తారీఖున వార్తా దినపత్రికలో వచ్చినటువంటి ఒక వార్త చూసుకుందాం మనం. వార్తా దినపత్రికలో వచ్చినటువంటి వార్త, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా చక్కర్లు కొడుతున్నటువంటి వార్త. ఇక ఈ తహసీల్దారులు, ఈ అధికారులంతా కూడా ఇట్లా చేయొచ్చు, మనం ఇట్లా చేయొచ్చు. ఇందులో చూస్తే ఒక విచిత్రం ఏందుందో తెలుసా? రిపబ్లిక్ డే రోజు ఇష్యూ చేసినట్టు కూడా ఉన్నది certificate, death certificate Republic Day రోజు, ఇండిపెండెన్స్ డే రోజు, రిపబ్లిక్ డే రోజులు, సండేలు, పబ్లిక్ హాలిడేస్ రోజు కూడా పని చేస్తా ఉన్నారు కదా. ప్రజల కోసం ఎంత మంచి పనులు చేస్తున్నారు, మామూలుగా కాదు. ఓ సర్టిఫికెట్ ఇవ్వమని చెప్పేసి ఓ పేదైనా పోతే ఆయన్ని కిందకి మీదకి చూసి తిప్పించుకునేటటువంటి వీళ్ళు మరి హాలిడే రోజు కూడా సర్టిఫికెట్ జారీ చేసేటంటే ఇది మామూలు విషయం కాదు. ఒకసారి చూడాలి మీరంతా కూడా. ఇది చూడండి, ఆ తహసీల్దార్ మరి అంత దుర్మార్గుడా, డబ్బు కోసం గడ్డి కరిచాడు, బతికుండగానే ఓ మహిళను రికార్డులో చంపేశాడు, నకిలీ మరణ ధృవీకరణ పత్రంతో దొంగ వారసత్వం క్రియేట్ చేసిండ్రు. 1989లో పుడితే 1987లో చనిపోయినట్లు రికార్డు. 37 ఏళ్ల తర్వాత దొంగ నాటకాలు, బీసీ యువతికి ఏకంగా ఎస్టీ హోదాట, కళ్ళు చెవులు మూసుకొని చోద్యం చూస్తున్న ఉన్నతాధికారులు తనకేమీ తెలియదని స్పష్టం చేసినటువంటి గిరిధవర్ 2. మణుగూరు రెవెన్యూలో ఘరానా మోసం జరిగింది.
పినపాక నియోజకవర్గం ప్రభాత వార్త. ఇంతకు ముందు ఉన్నట్లు రెవెన్యూ అంటేనే ఏదో లోపం లేకుండా ఉండదని తెలుసు గాని మణుగూరు తహసీల్దార్ కార్యాలయంలో బయటపడ్డ ఒక అక్రమాన్ని చూస్తే మాత్రం ఈ శాఖ ఇంతగా పురుగులు పడి కుళ్ళిందా అనే ఆందోళన కలుగుతున్నది. డబ్బు కోసం ప్రాణాలు తీసే వాళ్ళని చూశాం, కానీ ఓ బాధ్యతాయుతమైన ఉద్యోగంలో ఉండి చట్టాలను సక్రమంగా అమలు చేయాల్సిన కుర్చీలో కూర్చొని ఆ తహసీల్దార్ సమాజానికి ఎంత చేటు తెచ్చారో ఈ కథనాన్ని చూస్తే ఆశ్చర్యం కలుగుతోంది. అదేంటో పరిశీలిద్దాం. ఈ అరాచక అవినీతి పరంపర ఇలానే కొనసాగిందా? ఇలానే కొనసాగింది. మణుగూరు మండలం లంకమల్లారం గ్రామంలోని గిరిజన తెగకు చెందిన గనిబోయిన లక్ష్మికి సర్వే నెంబర్ 49.46 పై ఖాతా నెంబర్ 121 మీద 1.27 కుంటల అసైన్డ్ భూమి ఉన్నది. కాగా ఈమె మరణించినట్లు రెవెన్యూ వారు ధృవీకరించేసి ఈ 1.27 కుంటల భూమిని పానుగంటి శ్రీదేవి అనే మరో యువతి పేరుతో వారసత్వం మాడ్యూల్ కింద లక్ష్మి పేరిట ఉన్న రికార్డు హక్కుల్ని మార్చి పారేశారు. ఇది పచ్చి మోసం, దగ. ఎందుకంటే అసలు లక్ష్మి ఈ రోజుకి బతికే ఉన్నదట. ఆమె మరణం ఓ బూటకం. గనిబోయిన లక్ష్మి సర్వే నెంబర్లో 49.46, ఆ ఖాతా నెంబర్ 121. అసలు ఈ భూమి ఏడున్నది? ఎసైన్డ్ భూమి. ఎసైన్డ్ భూమి మణుగూరులో ఉన్నటువంటి భూమి, మణుగూరు మండల పరిధిలో ఉన్నటువంటి భూమి. అసలు ఇప్పుడు ఆ భూమి ఎక్కడున్నది? ఆ భూమిని ఇగో చూడండి, పానుగంటి శ్రీదేవి అనేటటువంటి మరో యువతి పేరుతో వారసత్వం మాడ్యూల్ కింద లక్ష్మి పేరిట ఉన్న రికార్డులను మార్చి పారేసిరట. ఎవరి వల్ల అవుతుంది ఇదంతా? ఇదంతా ఎక్కడి నుంచో ఇప్పుడు సైబర్ క్రైమ్ ఉన్నారు కదా, ఎక్కడి నుంచో మనకు తెలియదు, వాళ్ళు ఎవరో కనపడదు, మనకు తెలియదు. మనకి ఓటీపీలు పంపిస్తుంటారు, లేకపోతే ఎట్లా పడితే అట్లా కాల్ చేసి ఓ మీది అదైపోయింది ఇదైపోయింది, మీ పేరు మీద అన్ని సిమ్ కార్డులు ఉన్నాయి, ఇన్ని సిమ్ కార్డులు ఉన్నాయని చెప్పి సైబర్ క్రైమ్ మన పైసలు పోతా ఉన్నాయి లింకులు నొక్కితే. అది ఎవడు తీస్తాడో తెలియదు. కానీ ఇక్కడ మధ్యలో ఉండి ప్రభుత్వ అధికారులుగా ఉండి ఇంత దారుణం ఉంటుందండి? ఇంత దారుణం ఉంటుందా? మరి ఇంత అన్యాయమా? సరే, బయట వ్యక్తులు ఏదైనా సరే మీ దగ్గరకు రావచ్చు, చేయమని చెప్పొచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఆ ఉన్నతాధికారులు ఏం చేస్తా ఉన్నారు? అధికారులు ఏం చేస్తా ఉన్నారు? గనిబోయిన లక్ష్మికి సర్వే నెంబర్ 49.46లో ఖాతా నెంబర్ 121 మీద ఒక గుంట, ఒక ఎకరం 27 గుంటల భూమి. సో అది ఇక్కడ పానుగంటి శ్రీదేవి అనేటటువంటి పేరు మీద మార్చేసిర్రు. అంటే ఎట్లా పడితే అట్లా చేసేసి, ఏది పడితే అది చేసేసి, బతికున్నోళ్ళని చంపేసి, సంపూర్ణోళ్ళని ఇది చేసి, అక్కడిది ఇక్కడ, ఇక్కడిది అక్కడ, ఏది పడితే అది, ఏది పడితే అది. అంటే బయట వ్యక్తులు వచ్చి చేయండి అని చెప్పేస్తే అధికారులకి కొద్దిగా ఉండాలి కదండి ఆలోచన. మనం ఏం చేస్తా ఉన్నాం? ఇవాళ ఇక్కడ పనిచేసిన తర్వాత వేరే ప్లేస్ కి ట్రాన్స్ఫర్ అయిపోతాం. ట్రాన్స్ఫర్ అయిపోయిందో మనం ఇక్కడే ఇదే ఆఫీస్ లో టెస్ట్ చేసుకొని మనం రిటైర్మెంట్ అయిపోయేదాకా ఏడే ఉంటామని చెప్పేసి కాదు కదా. రికార్డులు ఉంటాయి కదా, ఏది పడితే అది చేస్తే రికార్డులు ఉంటాయి కదా.
అరే ఇంత అన్యాయం, ఇంత అరాచకం ఉంటుందా? ఇంత అరాచకం ఉంటుందండి? సరే, వాళ్ళ ఒప్పందాల ప్రకారం జరిగితే రైట్. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకవేళ రిలేషన్సే లేకపోతే వాళ్ళ ఒప్పందాల ప్రకారమే మార్చేసుకోవాలి అని చెప్పేసి అనుకుందాం. సరే, దాన్ని అప్పుడే ఏం చేయాలి? వాళ్ళిద్దరు కలిసి తహసీల్దార్ మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర దరఖాస్తు పెట్టుకొని ఇగో మీరు మార్చండి అని చెప్పి మార్పించుకోవాలి. అంతేగాని బతుకున్న మనిషిని ఇంత దారుణంగా ఉన్నదా పరిస్థితి? ఇగో చూడండి, ఇంతకు ముందు అనుకున్నట్లు రెవెన్యూ అంటేనే ఏదో లోపం లేకుండా ఉండదని తెలుసు గాని మణుగూరు తహసీల్దార్ కార్యాలయంలో బయటపడ్డ ఒక అక్రమాన్ని చూస్తే మాత్రం ఈ శాఖ ఇంతగా పురుగులు పడి కుళ్ళిందా అనే ఆందోళన కలుగుతున్నది. డబ్బు కోసం ప్రాణాలు తీసే వాళ్ళని చూసాం, కానీ ఓ బాధ్యతాయుత ఉద్యోగంలో ఉండి చట్టాలను సక్రమంగా అమలు చేయాల్సినటువంటి కుర్చీలో కూర్చొని ఆ తహసీల్దార్ సమాజానికి ఎంత చెడు తెచ్చాడో ఈ కథనాన్ని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అదేంటో పరిశీలిద్దాం. ఈ అరాచక అవినీతి పరంపర ఇలా కొనసాగిందట. బతికున్న మహిళలు రికార్డులో చంపేశారు. మణుగూరు మండలం, ఇది 10వ తారీఖు వచ్చింది, మొన్న గురువారం 10వ తారీఖు వచ్చినటువంటి దినపత్రిక వార్త. దీన్ని బేస్ చేసుకునే మనం మాట్లాడుతా ఉన్నాం. ఆ తర్వాత సోషల్ మీడియాలో ఏవేవైతే సర్క్యులేట్ అవుతా ఉన్నాయో అవి కూడా నేను మీకు ఒకసారి చూపిస్తా. ఇట్లుంటుందా అండి? కనీసం తహసీల్దార్లు మరి ఏం చర్యలు తీసుకున్నారు? వీళ్ళ దగ్గర ఏం చర్యలు తీసుకున్నారు? అసలు ఆ భూమి ఎక్కడున్నది? ఆ భూమి ఉంటే అది ఎవరు, అది వాళ్ళు కావాలని చెప్పేసి అంత వాళ్ళ సమ్మతితోటే జరిగిందా? మరి ఇచ్చినటువంటి సర్టిఫికెట్లు అన్నింటిని రద్దు చేస్తా ఉన్నారా లేదా? ఉన్నటువంటి ఆ సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో, ఆ పట్టాలు ఏవైతే ఉన్నాయో మరి వాటిని హోల్డ్లో పెడతా ఉన్నారా? ఏంటిది అసలు? మరి ఏం జరుగుతా ఉంది అనేది మన ఉన్నతాధికారులను కూడా అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం. గనిబోయిన లక్ష్మికి సర్వే నెంబర్ 49 పాయింట్ ఖాతా నెంబర్ ఇదంతా మనం చూసింది. పానుగంటి శ్రీదేవి అనే యువతి పేరుతో వారసత్వం మాడ్యూల్ క్రింద లక్ష్మి పేరిట ఉన్న రికార్డు హక్కుల్ని మార్చి పారేశారు. ఇది పచ్చి మోసం, దగా. ఎందుకంటే అసలు లక్ష్మి ఈ రోజుకి బతికే ఉన్నది, ఆమె మరణం ఓ బూటకం. అంతేకాకుండా పానుగంటి శ్రీదేవి అనేవారు లక్ష్మికి సోదరి అంటూ వారసత్వం ఖరారు చేసి పాపం మూటగట్టుకున్నారట. ఇంకో భయాంతర విషయం తెలుసా? మరణించినట్లు చూపించిన లక్ష్మి ఎస్టీ కావడంతో మరి సక్సెషన్ ప్రాసెస్ ని విజయవంతంగా పూర్తి చేయాలి కాబట్టి శ్రీదేవిని కూడా ఎస్టీగానే సర్టిఫై చేసి పారేశాడా దుర్మార్గపు తహసీల్దార్. వాస్తవానికి ఆమె బీసీ కేటగిరీలో వారు. ఏ మనిషి బతుకుందనే చచ్చినట్లు ఆ అధికారిక రికార్డుల్లో నమ్మించడం ఓ నేరం అయితే, లేని రక్త సంబంధాన్ని ఉన్నట్లు చూపించడం, బీసీ కేటగిరీని తెచ్చి ఎస్టీ అంటూ సంతకాలు పెట్టేయడం, ఇదంతా చూస్తే వీళ్ళని నరమాంస భక్షకులనే పిలవాలి. వారసత్వం అనేది చస్తేనే తప్ప కాదు కాబట్టి బతుకున్న వాళ్ళని ఇలా రికార్డుల్లో స్వర్గస్థుల్ని చేశాడన్నమాట. దొంగ ఆర్ఓఆర్ ప్రొసీడింగ్ విధానం ఇలా సాగింది. ఆహా, ఏం చేశారయ్యా అసలు, మామూలుగా కాదు ఇది.
మొత్తం రెవెన్యూ వ్యవస్థలోనే ప్రతిష్టాత్మకంగా నిలిచిపోయేటటువంటి కార్యక్రమాలు అంటారు అనమాట. వీటన్నిటిని ప్రతిష్టాత్మకంగా నిలిచిపోయేటటువంటి అవినీతి కార్యక్రమాలు అంటారు వీటిని. చేస్తారు చిన్న చిన్న అయ్యో ఏవో ఆ సర్టిఫికెట్ చేసి ఈ సర్టిఫికెట్ చేసి ఎంతో కొంత తీసుకునేటోళ్ళు ఉంటారు. కానీ మరి ఇంత దారుణం ఉంటుందా? మనిషి బతుకున్న మనిషిని చంపేసి దానికి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ తీసుకొని వారసత్వం మీద పట్టాలు మార్పించేసుకొని ఇక ఈ ప్రొసీడింగ్ తో తనకు సంబంధం లేదని చెప్తున్నారు. దీనిపై ఆ రోజున ఎంక్వైరీ రిపోర్ట్ సమర్పించినట్లు చెబుతున్న రెండవ ఆర్ఐ శ్రీనివాస్ ప్రస్తుతం పినపాకలో పనిచేస్తున్నారు. ప్రభాత వార్త దీనిపై ఆయనను ప్రశ్నిస్తే విస్తుపోయే విషయాలు తెలిసాయి. అసలు లక్ష్మి నుంచి శ్రీదేవికి బదిలీ కాబడిన ఆస్తి అంశానికి సంబంధించి తనకెలాంటి ఎంక్వైరీ రిపోర్ట్ ఇవ్వలేదని, ఇది సత్యదూరం అని ఖండించారు. మరి ప్రొసీడింగ్ లో ఆ తహసీల్దార్ స్పష్టంగా మిమ్మల్ని కూడా ఇరికించారు కదా, అంటే అదంతా ఆఫీసర్ చేసిందే తప్ప తాను వేలు పెట్టలేదని స్పష్టం చేశారు. ఉన్నతాధికారులే నిలువునా మోసం చేయగలిగిన ప్రబుద్ధులకు కింద స్థాయి ఉద్యోగుల్ని వంచడం ఓ లెక్క అంతే కదా. ఇక ఉన్నతాధికారుల సంతకాలు ఉంటే ఏంది, ఆయన ఫీల్డ్ ఎంక్వైరీ ఉంటే ఏంది, లేకపోతే ఏంది, ఉంటే ఏంది, లేకపోతే ఏంది. బతికున్న మనిషి చనిపోయినట్లు బంధువులే సాక్ష్యమట. దగాకోర్ తహసీల్దార్ ఇందులో తనతో పాటు లక్ష్మి సమీప బంధువుల్ని ఇరికించారు. ధర్నీ లాగ్ రిజిస్టర్లో రెండవ సాక్షిగా గనిపోయిన కృష్ణవేణితో సంతకం పెట్టించారు. ఈమె ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మి తోటి కోడలు. అంటే ఆ తన తోటి కోడలు చనిపోయిందని ఆ కుటుంబ సభ్యురాలే సాక్ష్యం అన్నమాట. లంకమల్లారం సర్పంచ్గా పనిచేసిన ఈమెతోనే ఇలా చెప్పించడం ఎంత దారుణం. మరణించినట్లు చెబుతున్న లక్ష్మి ప్రస్తుతం ఈ కృష్ణవేణి ఆ పక్క పొజిషన్ లో ఉంటున్నారట. ఈ వ్యవహారం మీద పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్ళబోతున్నాయి. లోతుగా విచారణ జరిగితే కృష్ణవేణి ఏం సమాధానం చెప్పుకుంటారు? ఇక్కడ ఇంకో గమ్మత్తైన విషయం ఉన్నది. డెత్ సర్టిఫికేట్ రిపబ్లిక్ డే రోజు అంతే చూడండి, ఇక 26వ తారీఖు 1/2024న ఇష్యూ చేసినట్లుంది. ఆ రోజు అసలు వర్క్ చేయరు వీళ్ళు. ఇంకో దుర్మార్గం పోగొట్లు పోయారు. సక్సెషన్ కోసం స్లైన్ వేసేందుకు తీసిన చలాన్లో ఎప్పుడో 1/1/1987లో మరణించినట్లు చూపించిన లక్ష్మికి 9573144057 నెంబర్ మీద మొబైల్ ఫోన్ ఉన్నదని పొందుపరిచారు. దీంతో పాటే ఆమె ఆధార్ కూడా. అసలు 1987 నాటికి మొబైల్ ఫోన్లు కానీ ఆధార్ కార్డులు కానీ వచ్చాయా? రాలేదు కదా. మరి ఈ ఎంట్రీ ఏందనేది, అసలు ఈ కథ ఏంది అనేది అర్థమవుతలేదు. దీనిపై ఉన్నతాధికారులు పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. కాకపోతే తనకేం సంబంధం అని డెత్ సర్టిఫికేట్ ఉన్నదని, పైగా ఆర్ఐ సర్టిఫై చేశారని, అందుకే సక్సెస్ ప్రొసీడింగ్ ఇచ్చారని సార్ బొంకే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఎస్టీగా మీరు ఎలా ధృవీకరించారో, శ్రీదేవి అనే మహిళ లక్ష్మికి సోదరి అని మీ స్వీయ స్థానిక విచారణలో మీకు ఎవరు చెప్పారో దీని నుంచి మీరు తప్పించుకోవడం అంత తేలిగ్గా. అసలు అప్పుడు సర్టిఫికెట్ 1987లో సర్టిఫికెట్ ఎవరిచ్చిర్రు, అసలు ఆ సర్టిఫికెట్ యాడికెళ్ళి వచ్చింది? ఉన్నతాధికారులు దయచేసి కలెక్టర్ గారి దృష్టికి కూడా మనం తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటది. ఆర్డీఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. సమగ్రమైనటువంటి విచారణ అక్కడ జరగాలి. అసలు డెత్ సర్టిఫికెట్ ఎవరు ఇష్యూ చేసిర్రు? 26వ తారీఖు రిపబ్లిక్ డే రోజు ఎందుకు ఇష్యూ? అసలు అరే వీళ్ళు సక్రమంగా పనున్న రోజే పని చేయరు వీళ్ళు.
అందరు కాదండి, ఎందుకంటే ఇదే రెవెన్యూ వ్యవస్థలో ప్రతిష్టాత్మకంగా ఆడ కూర్చొని మంచిగా పనిచేసేటోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేసుకొని పోయేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు చీడ పురుగులు ఉన్నారు చూసిండ్రా. ఇగో ఇంతటి దుర్మార్గాలకి ఒడిగట్టుకొని ఏది పడితే అది చేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది ఇక్కడ. ఇష్టం వచ్చినట్టు చేసేసిర్రు. మరి ఇంత దారుణమా? ఇగో ఇక్కడ చూడండి, పట్టా పాస్బుక్ మనకు కనపడతా ఉంది. గవినిపోయినటువంటి లక్ష్మి పేరు మీద సో మొదట ఉన్నది. ఇగో ఆ తర్వాత పొనుగంటి శ్రీదేవి గారి పేరు మీదకు మార్చేసిర్రు. 1 ఎకరం 27 గుంటలు. సో ఇప్పుడు సంబంధించినటువంటి ధరణి భూమాత పోర్టల్ కొత్త తీసుకొచ్చారు కదా, ఇక ఆ పోర్టల్ ఇవి. తర్వాత దీనికి సంబంధించినటువంటి ఇగో ఇక్కడ క్లియర్గా కనబడతా ఉంటది మీకు అందరికీ కూడా చూడండి ఒకసారి. Tahsildar sub register office Manuguru Bhadradri Kothagudem. ఇగో పట్టాదార్ పొనుగంటి శ్రీదేవి, విట్నెస్ ఇగో వీళ్ళ పేర్లతో పాటు వచ్చేసినాయి. ఇక్కడ నాయబ్ తహసీల్దార్ గారి సంతకం కూడా ఉన్నది. Sub register office Manuguru, Dharani Bhadradri Kothagudem district Manuguru mandal. ఇది ఎప్పుడు 2024లో జరిగింది. మార్చేసిన తర్వాత డెత్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మార్చేదానికి Dharani application field base మీద Ponuganti Sridevi applied for pattadar passbook. So దీని మీద కూడా నాయబ్ తహసీల్దార్ గారి సంతకం ఉన్నది. ఇవి మొత్తం అప్పుడు ఇక పట్టా మారేదానికోసం అప్లై చేసినటువంటిది ఇవన్నీ మనట. అప్లై చేయడం కోసం ఇవన్నీ కూడా మార్చారు. ఇగో మరణ ధృవీకరణ పత్రము, ఇది మరి హ్యాండ్తో రాసిర్రు, జారీ చేసినటువంటి తేదీ 26/1/2024. జనవరి 26 అనేది చిన్న పిల్లోడు కూడా చెప్తాడు. ఏం చెప్తాడంటే ఇవాళ సెలవు అని చెప్తాడు. ఫస్ట్ ఇవాళ సెలవు అని చెప్తాడు. ఈ ఇల్లు మాత్రానికి గాయాల సర్టిఫికేట్ జారీ చేసిర్రు. దాని మీద మరి సంతకాలు ఉన్నాయి, దాని మీద సంతకాలు ఉన్నాయి. ఇక గుట్టమల్లారం ఈ 2/1/2024లో డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ చేస్తే వీళ్ళు 26వ తారీఖు సెలవు రోజు వచ్చి కొట్టిర్రు అనమాట. మరణించినటువంటి తేదీ చూడండి, 1987 1/1, మళ్ళీ జనవరి 1 పెట్టారు దానికి. జనవరి 1 అక్కడ వేసిర్రు, ఆ తర్వాత జనవరి 26 ఇక్కడ వేసిండ్రు. కానీ ఆ మనిషి బతికే ఉన్నది. గనిపోయినటువంటి లక్ష్మి బతికే ఉంటే ఆమె అసలు 85లో ఆమె పుట్టినట్టున్నది. ఒకసారి మీకు చూపిస్తా. 85లో ఆమె పుడితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యేటటువంటిది కూడా మీకు చూపిస్తా. ఇంత అరాచకమా? సో ఉన్నతాధికారులు మరి సో ఏం చేస్తా ఉన్నది అనేది ప్రధానమైనటువంటి అంశంగా ఇప్పుడైతే మరి మారింది. ఇదిగోండి, ఇది మహనూరు తహసీల్ కార్యాలయం నుండి జారీ చేయబడినటువంటి ప్రకటన. దీన్ని తెలుగులో ఈ విధంగా అనువదించబడింది. తహసీల్దార్ గారు ప్రస్తుతం శ్రీ వి రాఘవరెడ్డి, 34/2024. ధరణి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం ధరణి దరఖాస్తుల పరిష్కారం శ్రీమతి పనుగంటి శ్రీదేవి గారు దాఖలు చేసిన ధరణి దరఖాస్తు వారసత్వ మాడ్యూల్లో పట్టాదారు పాస్ పుస్తకం కోసం దరఖాస్తు సో చేసుకున్నారు. ఇక సిసిఆర్ఏ సర్క్యులర్ జారీ చేసిన నెంబర్, కలెక్టర్ జిల్లా గారు, తర్వాత ధరణి దరఖాస్తు నెంబరు, గిరిదేవర్ నివేదిక, వీటన్నిటిని బేస్ చేసుకొని ఇగో పైన ఒకటో సూచన ప్రకారం భూమి పరిపాలన ప్రధాన కమిషనర్ సిసిఎల్ఏ, ఇక్కడ మన నాంపల్లి సిసిఎల్ఏ దగ్గర నుంచి వెళ్ళి సో ఇవన్నీ కూడా ఇక వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పేసి నాయబ్ తహసీల్దార్ సంతకం ఉన్నది మొత్తం. ఇక పాస్ పుస్తకాలు మారడం కోసం జరిగినట్టు ఇది మృత్యు సత్యపత్రం, డెత్ సర్టిఫికెట్ యొక్క అనువాదం, డెత్ సర్టిఫికెట్ యొక్క అనువాదం ఇదే. ఇక మనం చూసినట్టు 1/1/1987లో చేసిర్రు. 2/1/2024న డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, డేట్ ఆఫ్ ఇష్యూ. ప్రతి దాని మీద కూడా ఇగో ఈ పత్రంపై నాయబ్ తహసీల్దార్ మణుగూరు మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారి సంతకం ఉన్నది. దీని మీద విచారణ చేపట్టాలని చెప్పేసి బాజాప్తా అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులను కోరుతా ఉన్నాం, ఉన్నతాధికారులను కోరుతా ఉన్నాం. మనం ఇప్పుడు మన ఛానల్ తరపు నుంచి ఆర్డీఓ గారికి, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారికి ఈ విషయంపై ఎటువంటి విచారణ కొనసాగుతా ఉన్నది, కలెక్టర్ గారికి కూడా మనం ఆ కంప్లైంట్ పెట్టేటటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం. ఇంత దుర్మార్గంగా, ఇంత అరాచకంగా చనిపోయిన వాళ్ళకి డెత్ సర్టిఫికేట్, బతికున్న వాళ్ళకి చనిపోయినట్టు డెత్ సర్టిఫికెట్లు ఇష్యూ చేసి, అది కూడా రిపబ్లిక్ డే దినోత్సవం రోజు, గణతంత్ర దినోత్సవం మొత్తం భారతదేశం జరుపుకుంటా ఉంటే యావత్తు ఇగో వీళ్ళు ఈ దొంగ పనులు చేస్తా ఉన్నారు. సెలవుల రోజు ఈ దొంగ పనులు చేస్తా ఉన్నారు. వీళ్ళు ఇంకొకరికి నేర్పినట్టే కదండి. ఇట్లాంటి వాళ్ళ వల్ల కాదా సర్వనాశనం అయిపోయేది వ్యవస్థ? ఇట్లాంటి వాళ్ళ వల్లే కదా ఆగమాగం పట్టిపోయింది. సో తప్పు జరిగింది కాబట్టి ఉన్నతాధికారులు తక్షణమే స్పందించాలా, తక్షణమే స్పందించాలా. ఆ భూమి ఎక్కడున్నది, ఎవరి ఆధీనంలో ఉన్నది, దానికి సంబంధించినటువంటి పూర్వ సంబంధించినటువంటి రికార్డ్స్ ఎక్కడున్నాయి, అసలు ఎందుకు అధికారులు ఎందుకు ఇట్లా తప్పుల మీద తప్పులు చేస్తా ఉన్నారు? ఓకే, వాళ్ళకి ఇష్టమైతే కుటుంబ సభ్యులకి, వాళ్ళు ఒకవేళ చుట్టాలే వాళ్ళకి ఇష్టమైతే ఖచ్చితంగా దాన్ని లెక్క ప్రకారం చేసుకుంటూ పోవాలి. కానీ మరి బతుకున్న మనిషికి చచ్చిపోయినట్టు చేసి అప్లై చేసుకొని పట్టాలు మార్చేసుకుంటే ఇక వ్యవస్థ ఎందుకు, అధికారులు ఎందుకు, ప్రభుత్వం ఎందుకు? ప్రభుత్వ అధికారులే మీరు ఈ రకంగా అవినీతులు చేసుకుంటూ ముందుకు పోతా ఉంటే ఈ వ్యవస్థ ఇంకా సర్వనాశనం కాకపోతే ఏమవుతుంది? సర్వనాశనం కాకపోతే ఏమవుతుంది? ఇగో దీనిపై తక్షణమే స్పందించాలని చెప్పేసి ఉన్నతాధికారులు మనం కోరడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా కూడా నేను కాల్ చేసిన ఆల్రెడీ, దీనికంటే ముందు కాల్ చేస్తే మరి మీటింగ్లో ఉందా అని చెప్పేసి అక్కడ తహసీల్దార్ గారు కానీ లేకపోతే మీటింగ్లో ఉన్నారని చెప్పేసి తెలిసింది. లంచ్ టైంలో ఖచ్చితంగా మనం కాల్ చేసి ఈ విషయం మీద పూర్తి దర్యాప్తు చేయాలని చెప్పేసి అక్కడ ఏవైతే ఉన్నాయో మరి కనీసం దాన్ని హోల్డ్లో పెట్టి, అప్పటి వరకైనా హోల్డ్లో పెట్టి యాజ్ పర్ రూల్ ప్రకారం ఒకవేళ వాళ్ళకి ఇష్టానుసారంగా ఉంటే చేసేటటువంటి ప్రయత్నం చేయాలి తప్ప ఇంత దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇగో ఇదే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా, పినపాక నియోజకవర్గ వ్యాప్తంగా ఈ వార్త మాత్రానికి సోషల్ మీడియాలో మరి హల్చల్ అయితే అవుతా ఉంది. మరి మనం చూస్తా ఉన్నాం. ప్రధానంగా వార్తా దినపత్రిక ఇలా 14 తారీఖు కాబట్టి 10వ తారీఖు వార్తా దినపత్రికలో కూడా ప్రధానమైనటువంటి వార్తగా ఈ అవినీతిపరమైనటువంటి దందాన్ని మనం చూస్తా ఉన్నాం.